ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టకుండా బ్యాంకులో లోన్ ఇస్తారా ప్రభుత్వ ఆస్తి తాకట్టు పెట్టకుండా బ్యాంకు లోన్ ఇస్తాడా పలానా తాకట్టు పెట్టాలి పలానా తాకట్టు పెట్టకూడదు పలానాది మార్టిగా చేయాలి పలానా షూట్ చేయాలని ఎవరినర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా సెక్రటేరియన్ చంద్రబాబు గడిదా ప్రభుత్వం అంది ప్రభుత్వం డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు ప్రజలకు అవసరమైనప్పుడు బ్యాంకుల్లో డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు మార్టిగేజ్ చేస్తారు తాకట్టు పెడతారు మళ్ళీ డబ్బులు కడతారు రిలీజ్ చేసుకుంటారు సెక్రటేరియట్ అంటే గడి సొత్తా చంద్రబాబు గడ్డి గడి సొత్తా ఏ చెప్పుతో కూడితే రా రానా నీకు అసలు ఏ చెప్పుతో కూడితే బుద్ధొస్తా చెప్పు నీకు అరే సిగ్గనేది అనిపించదా నీకు నోటికి అడ్డు అదుపు ఏమీ ఉండదా ఏదంటే నీరు చేసేవే లుచ్చా పనులు లుచ్చా లఫంగి పనులన్నీ చేస్తుంటారు ఈ రాష్ట్రంలో రాష్ట్రానికి బలికొచ్చాది ఏ రోజు ఏ ఒక్కటైనా చేశారు రా మీ బ్రతుకులకి ఈ రోజు సచివాలయాన్ని తాకట్టు పెట్టింది మీరు సచివాలయాన్ని తాకట్టు పెట్టడమే దౌర్భాగ్యం అని ఈరోజు ప్రతిపక్షాలు వాళ్ళందరూ మాట్లాడతారా సిగ్గులేనోడా నీకు ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా నువ్వు రాజకీయ నాయకుడువే కదా నువ్వు ఎమ్మెల్యేవే కదా గుర్రా బుద్ధి ఉండకర్లా మాట్లాడే ముందు ఈ రోజు ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే ఈ రోజు ప్రభుత్వాలు ఏర్పడిన చరిత్రలో ఏ ఒక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా ఏ ఒక్క రాష్ట్ర ప్రభుత్వం అయినా సచివాలయాన్ని తాకట్టు పెట్టడం చూశారా ఈ రోజు మీ అవసరాల కోసం సచివాలయాన్ని తాకట్టు పెట్టి ఈ రోజు ఎవడు బాబుగాడి సొత్తుంది ప్రభుత్వానికి నచ్చినట్టు చేసుకుంటూ పోతుంటే ఏ మీ బాబు సొత్తా ఇది ఏమన్నా ఏమరా నాని నువ్వు మీ అయ్యా కలిసి కూర్చొని సచివాలయాన్ని కట్టార్రా ఒక ఇకన్నా ఒక రూపాయి ఇచ్చేవారు నీ నువ్వు మాట్లాడితే ప్రభుత్వం అంది ప్రభుత్వానికి నచ్చినట్టు చేసుకుంటుంది అంటే ప్రభుత్వం అంటే ఎవరురా అనే ప్రభుత్వం అంటే ఎవరు ప్రభుత్వం అంటే మేము ప్రజలు ఈరోజు ప్రజల కష్టంతో కట్టిన బిల్డింగ్స్ అవి ప్రజాధనంతో నిర్మించిన సచివాలయం అది ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత లేదారు మీకు ఆ మాత్రం కూడా మీ ఇష్టానుసారంగా మీరు అన్ని పార్కులు కనపడతాయి పార్కులు తాకట్టు పెడతారు స్కూల్ బిల్డింగ్లు కనపడతాయి స్కూల్ బిల్డింగ్లు తాకట్టు పెడతారు ఈ రోజు ప్రభుత్వ భవనాలు ఏ మీ కళ్ళకు కనపడితే అటన్నింటినీ తాకట్టు పెట్టుకుంటూ పోతారు దీని మా జీవితం రాష్ట్రాన్ని తాకట్టు పెడుతున్నారు కదా మీరు అని ఇప్పటికే పన్నెండు లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రంలో అప్పులు చేసి తీసుకొచ్చారు ఆ అప్పులన్నీ ఏం చేశారు డబ్బులన్నీ ఎక్కడ పెట్టారు ఎవరికి తెలియదు మాట్లాడితే రెండు లక్షల ఎనభై వేల కోట్ల మేము సంక్షేమ పథకాలు ఇచ్చామంటారు మరి మిగతా పది లక్షల కోట్ల రూపాయలు ఎక్కడ తగలిట్టారు అప్పులన్నీ చేసి ఇవన్నీ సరిపోక ప్రభుత్వ భూములు తాకట్టు పెడుతున్నారు ప్రభుత్వ బిల్డింగ్లు తాకట్లు పెడుతున్నారు ప్రభుత్వ బస్సులు తాకట్లు పెడుతున్నారు ప్రభుత్వ పార్కులు తాకట్లు పెడుతున్నారు దీని జీవితం కట్టి కనపడిందల్లా తాకట్టు పెట్టుకుంటూ పోతున్నారు దీన్ని అడిగితే మాత్రం మీకు కాలుద్ది అడగకూడదు మిమ్మల్ని ఇదేడు బాబు గారి సొత్తు ఏం వీళ్ళని అడిగి పెట్టాలా అడిగే పెట్టాలరా అడిగే పెట్టాల మమ్మల్ని యూజ్లెస్ ఫెలో ప్రజలకు చెప్పి పెట్టాలి కదా ఈరోజు ప్రజల కోసం మేము తాకట్టు పెట్టావంటే మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు ప్రజానికానికి ఏం ఖర్చు పెట్టేవరా నువ్వు తీసుకొచ్చి నాని సమాధానం చెప్పు మీ ముఖ్యమంత్రి ఎట్లా సమాధానం చెప్పడం నువ్వు చెప్పురా పనికి మాత్రం వాడాలి మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఎక్కడ దేనికి వాడావు రోజు మీ బాబు గారు సొత్తా అంటారు మీ బాబు గడు సొత్తా సిగ్గుదే చెప్పించి కొట్టి లేక నిన్ను ఏ చెప్పుతో కూడితే బుద్ధొస్తుంది రానా నేను నీకు అసలు ఏ చెప్పుతో కూడితే బుద్ధొస్తుంది చెప్పు నీకు అరే సిగ్గనే అనిపించదా నీకు నోటికి అడ్డు అదుపు ఏమీ ఉండదా ఎలా నీరు చేసేవే లక్ష పనులు వృక్షాలు లఫంగి పనులన్నీ చేస్తుంటారు ఈ రాష్ట్రంలో రాష్ట్రానికి బలికొచ్చేది ఏ రోజు ఏం ఒకటే చేశారా మీ మృతుకులకి ఈ రోజు సచివాలయాన్ని తాకట్టు పెట్టింది మీరు సచివాలయాన్ని తాకట్టు పెట్టడమే దౌర్భాగ్యం అని ఈరోజు ప్రతిపక్షాలు వాళ్ళందరూ మాట్లాడతారా సిగ్గుదేను కూడా నీకు ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా నువ్వు రాజకీయ నాయకుడే కదా నువ్వు ఎమ్మెల్యేవే కదా బురా బుద్ధి ఉండకరా మాట్లాడే ముందు ఈ రోజు ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే ఈ రోజు ప్రభుత్వాలు ఏర్పడిన చరిత్రలో ఏ ఒక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా ఏ ఒక్క రాష్ట్ర ప్రభుత్వం అయినా సచివాలయాన్ని తాకట్టు పెట్టడం ఎక్కడ చూశారా ఈ రోజు మీ అవసరాల కోసం సచివాలయాన్ని తాకట్టు పెట్టి ఈ రోజు ఎవడు బాబుగాడి సొత్తు ఇది ప్రభుత్వానికి నచ్చినట్టు చేసుకుంటూ పోతే అంటే ఏ మీ బాబుగాడి సొత్తు ఏమన్నా ఎవరానాని నువ్వు మీ అయ్యా కలిసి కూర్చొని సచివాలయాన్ని కట్టార్రా ఒక ఇటుకన్నా ఒక రూపాయి ఇచ్చేవారు నీ బతుకి నువ్వు మాట్లాడితే ప్రభుత్వం అంది ప్రభుత్వానికి నచ్చినట్టు చేసుకుంటుంది అంటే ప్రభుత్వం అంటే ఎవరు అనే ప్రభుత్వం అంటే ఎవరు ప్రభుత్వం అంటే మేము ప్రజలు ఈరోజు ప్రజల కష్టంతో కట్టిన బిల్డింగ్స్ అవి ప్రజాధనంతో నిర్మించిన సచివాలయం అది ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత లేదారు మీకు మాత్రం కూడా మీ ఇష్టానుసారంగా మీరు అన్ని పార్కులు కనపడితే పార్కులు తాకట్టు పెడతారు స్కూల్ బిల్డింగ్లు లు కనపడితే స్కూల్ బిల్డింగ్లు తాకట్టు పెడతారు ఈరోజు ప్రభుత్వ భవనాలు వెయ్యి మీ కళ్ళకు కనపడితే అటు తాకట్టు పెట్టుకుంటూ పోతారు ఇది నేను జీవితం రాష్ట్రాన్ని తాకట్టు పెడుతున్నారు కదా మీరు అని ఇప్పటికే పన్నెండు లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రంలో అప్పులు చేసి తీసుకొచ్చారు ఆ అప్పులన్నీ ఏం చేశారో డబ్బులన్నీ ఎక్కడ పెట్టారు ఉడికి తెలియదు మాట్లాడితే రెండు లక్షల ఎనభై వేల కోట్ల మీద సంక్షేమ పథకాలు ఇచ్చామంటారు మరి మిగతా పది లక్షల కోట్ల రూపాయలు ఎక్కడ తగలిట్టారు అప్పులన్నీ చేసి ఇవన్నీ సరిపోక ప్రభుత్వ భూములు తాకట్టు పెడుతున్నారు ప్రభుత్వ బిల్డింగ్లు తాకట్లు పెడుతున్నారు ప్రభుత్వ బస్సులు తాకట్లు పెడుతున్నారు ప్రభుత్వ పార్కులను తాకట్లు పెడుతున్నారు దీని ఏమన్నా జీవితం కట్టి కనపడిందల్లా తాకట్టు పెట్టుకుంటూ పోతున్నారు దీన్ని అడిగితే మాత్రం మీకు కాలుద్ది అడగకూడదు మిమ్మల్ని ఇది ఎవడు బాబు గారి సొత్తు ఏం వీళ్ళని అడిగి పెట్టాలా అడిగే పెట్టాలరా అడిగే పెట్టాల మమ్మల్ని యూజ్లెస్ ఫెలో ప్రజలకు చెప్పి పెట్టాలి కదా ఈరోజు ప్రజల కోసం మేము తాకట్టు పెట్టావంటే మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు ప్రజాని కనుక ఏం ఖర్చు పెట్టేవారా నువ్వు తీసుకొచ్చి నాని సమాధానం చెప్పు మీ ముఖ్యమంత్రి ఎట్లా సమాధానం చెప్పండి నువ్వు చెప్పినా పనికి మాలను మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఎక్కడ దేనికి వాడేవు రోజు మీ బాబు గారి సొద్దా అంటారు మీ బాబు గడు సొత్తా సిగ్గులే చెప్పిచ్చి లేక నిన్ను